ఓ పూల చక్క నీకెంత చక్కని కోడలు దొరికిందా అని అత్తకేమో పేరత్తది, కోడలికేమో కీర్తత్తదాట. కొడుకులు బిడ్డలు గుణవంతురాలైరనుకో తల్లిదండ్రికి పేరత్తది. ఇక కట్టుకున్న భార్య గుణవంతురాలైతే కౌరయ్య నీకెంత చక్కని భార్య దొరికిందా అని భార్య గుణవంతురాలైతే భర్తకు పేరత్తది. ఇక శిష్యులు మంచోళ్ళైనట్టుంటే మరి గురువుకు పేరత్తదాట. అందుకే ఆడళ్ళతోటే బియ్యం ఆడళ్ళతోటే కయ్యం ఆడళ్ళతోటే చుట్టిరకం ఆడళ్ళతోటే బంధుత్వం ఆడళ్ళతోటే రాకట ఆడళ్ళతోటే పోకడనాట. కొడుకులు గనాల కోరికలు తీరాల, బిడ్డలు గనాల భ్రమలు తీరాలు నన్నరవ్వా. మరే కొడుకులను ఎందుకు గనాల, బిడ్డలను ఎందుకు గనాలే? కొడుకులు తినంగా పెడతరాని కాదు తల్లులారా, తాగంగా పోతరాని కాదు. తల్లిదండ్రి మరణం అయిపోయిన నాడు తల గొర్రాయి వెట్ట కొడుకులు కావాలి, తలాపుకు కూర్చొని ఎడవ ఆడపిల్లలు కావాలంటారు. ఇక కన్న కొడుకులు ఉన్నట్టు అయితే తల్లిదండ్రి మరణం అయిపోయిన నాడు తలగొర్రాయి పెడతారు, నెత్తులు మూతులు కొరిగించుకొని చిన్న కర్మ పెద్ద కర్మ నిలవాసకం ఆడాలు మాషకాలు వేసి కర్మకాండలు ఎత్తరు గాని నా తల్లులారా, మొగోళ్ళకి ఎడవాలంటే ఎడవరాదు, మోకళ్ళ సందన తలకా పెట్టుకొని నాలుగు గీతలు గీతరు మగవాళ్ళు.
మరి గట్టెందుకు?
అదే లేక లేక ఒకగాన ఒక బిడ్డ ఉన్నదనుకో, ఆ బిడ్డ పెరిగి పెద్దదాయి ప్రేమతోటి పెళ్లి చేసినాడు. అత్తగారింటికాడ అడవిల్లలుండంగనవ్వా తల్లిదండ్రి చనిపోయిన మాట అత్తగారింటికాడ ఉన్న బిడ్డకు తెలవంగానే ఏ చేర్లల్లో ఉన్న బిడ్డలైనా ఏ చిలకల్లో ఉన్న బిడ్డలైనా చేతుల పని చేతుల వదిలిపెట్టి ఓ అవని ప్రాణ వెళ్ళి వాయనాయవ్వా, ఓ అవని జీవన వెళ్ళి వాయనాయే, కానీ కాకల వాళ్ళు ఏది, ఓ అవని వెళ్ళిపోదు అవ్వా, నీ ప్రాణం వెళ్ళిపోగా నువ్వు కన్న నీ బిడ్డలు యాదికి రాలేదా, నీ కొడుకులు యాదికి రాలేదవ్వా, మేము చిన్ననాడే అవ్వో నా కొడుకులు బతకాల నాని అవ్వా కట్టం పెద్దంగా చేసి కడుపు చిన్నగా చేసుకొని అవ్వా ఉప్పిడి ఉపాసం ఉండి ఎదురైన కైకిలి హేతు అవ్వా మమ్ము దాదుకున్నవి నా తల్లి. కూర్చుండి తినే అల్ల లోపల అవని ప్రాణ వెళ్ళిపాయనాని ఎడుచుకుంటగా బిడ్డలు ఆ కట్టుకున్న భరత తీసుకొని కన్న పిల్లలు తీసుకొని అయ్యో ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డో బిడ్డలెల్లి వచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడి ఏడవదు ఏమో ఏడవదు నానా ఆపదత్తినాడు అవ్వ ఉండవారే బాధలత్తినాడు బాబు ఉండవారే కష్టకాలం వస్తే కన్న తల్లి ఉండాలి. ఎన్ని రోజుల సంధి నీ ఇంటికత్తే బిడ్డ వచ్చేనాని ఎదురుగా వచ్చి కాళ్ళకు నిల్లిచ్చి కడుక్కోమని చెప్పి కూర్చుండా పీటేసి కూతారా మాట్లాడి నాది కష్టమైనా కలుసుకున్నవేవో నాది బాధాలైనా కలుసుకున్నవేవో నువ్వు కన్నా బిడ్డాను నేను వచ్చినానే నాయితోటి ఏవో మాటలాడిపోతావా మందరిచ్చి పోతావా ఒక్క ముక్క అన్నం ఇందిరావే అవ్వా.
మాట్లాడి బిడ్డలు నేను వచ్చినానే పోతావు అందరికీ పోతావు ఒక ముక్క అన్నం ఇవ్వాలి.
ఆడపిల్లలు చూడండి, అవ్వగారింటికి వచ్చే వరకు గిట్టనే టెంట్ కింద అరిగట్టి లోపల అవ్వయ్యనేసిన్నాడు. ఆ తల్లిదండ్రి మీద పడి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడపిల్లలు అవ్వయ్యని చేసుకుంటే ఎడితే దేవాన దేవతలే దిగి వస్తారాట. కారిన కన్నీరు శవాల మీద పడ్డనాడు. పొడిపీను పోయి చలిపీను అంటారు, చనిపోయిన జీవికి సర్గవంతు అంటారు తల్లులారా.
లొల్లి పెట్టకుర్రి. లైవ్ మొత్తం ఎప్పటికి ఉంటుంది ఇది.
ఇవల్ల ఈరోజు
డిస్టర్బ్ చేయొద్దు.
ఈ సందర్భన సాగర్ అనే సాగర్ ఇచ్చే సందర్భన సాగర్ అనే సాగర్.
కాసింపేట గ్రామం లోపల ఆ కన్న తండ్రి ఆ తండ్రి సాగరి ప్రాణ వెళ్ళిపోంగా తన జీవన వెళ్ళిపోంగనవ్వా కట్టుకున్న భార్యకేమి చెప్పి వెళ్ళిపోయినా కన్న బిడ్డకి చెప్పి ఏమి చెప్పి వెళ్ళిపోయే. ఓ బిడ్డ నేను పోతున్ననే బిడ్డ, నా బాకి తీరింది నా బిడ్డ, నా అన్న ఒడిసిందే నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్నా. అయ్యో బామరావే బామా బామ చిన్నదానా వెళ్ళిపోతా ఉన్నా, నాది బాకీ తీరే నాది అన్నా ఒడిచే ఒక్కనాడు మనకు లొల్లి లేదే బామా, ఒక్కనాడు మనకు జగడమన్నది లేదు, వచ్చినోట మాట నిన్ను అనాలేదు, తొవ్వ పంటి పోతే ఆలు మగాలనలే అన్న ఎల్లాలని లోకులన్నారు బామా.
ఒకనాడు మనకు ఎవడన్నది లేదు, వచ్చినోట మాట నన్ను అనలేదు, బండి పోతే ఆలుమగాలనలే అన్న ఎల్లాలని లోకులన్నారు బామా.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నీ చేతి ఎన్నవమ్మా నా భార్య,
నీ చేతి అమ్మ నా భార్య,
ఇక నాకు బాకీ లేదే స్వరూపా, అయ్యా నాది ప్రాణాలు వంగా ఓ బామా,
ఇక నాకు బయలుదేరే స్వరూప, నాది బాధ నా భార్య,
నేనున్న మాట కాదే ఓ బామా, నేను చెత్తనాడి అనుకున్నా స్వరూపా,
నేనన్న మాట కాదే ఓ బామా, స్వరూప,
బాకీ లేని దేవుడే నా భార్య,
బాగిలేని దేవుడే స్వరూప,
అయ్యో బలగాన బాబుతుండు ఓ బాబా,
బంగాళాపుతుండే ఓ బావా,
అయ్యో దుబాయ్ దేశములా ఓ బాబా, నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ బాబా,
వెళ్ళిపోతా ఉన్నా నా భార్య, వెళ్ళిపోతా ఉండే ఓ బావా,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నా ఒక్క బిడ్డ వాని బిడ్డ నా బిడ్డ,
ఒక బిడ్డ వాడి బిడ్డ నా బిడ్డ, పాలు కావాలి.
వల్ల పెట్టి చదువుకున్నా నా బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నేను గౌరవంగా చదువుకున్నా నా బిడ్డ,
గౌరవంగా దాదుకున్నా నా బిడ్డ,
తండ్రి నేను వరగవాలే నా బిడ్డ,
నాడు వెలగాలే నా బిడ్డ,
పెరుగు మీది మీగడాలే నా బిడ్డ,
తెలుగు తీయడాలే నా బిడ్డ,
ప్రేమ కొద్ది చదువుకున్నా నా బిడ్డ,
నేను ప్రేమగతి దాదుకున్నా నా బిడ్డ,
నేను కానీ భూమి మీద చేసి నా బిడ్డ,
కానీ భూమి వేసి నా బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
నా కట్టం నేను చూడరానే నా బిడ్డ,
నీ కష్టము చూడరాలే నా బిడ్డ,
నా బాధలన్నీ చూడరానే నా బిడ్డ,
బాధలను చూడరాలే నా బిడ్డ,
నా నాన్న రామసాగరు ఓ నాన్న,
సాగారు ఓ నాయనా,
నాతోటి వాళ్ళు వద్దా ఓ నాన్న,
నా తోటి వాళ్ళు వస్తా ఓ నాయనా,
అయ్యో నాన్నని పిలుచుకుంటే ఓ నాన్న,
నానాని పిలుచుకుంటే ఓ నాయనా,
మంది కాము చూసి ఓ నాన్న,
మంది మా కామ చూసి ఓ నాయనా,
ఎడవాలి పోతే వాయే ఓ నాన్న,
ఏడు మారి పోతే ఓ నాయనా,
రేపు రేపాటికల్లా ఓ నాన్న,
రేపు రేపాటికల్లా ఓ నాయనా,
అయ్యో నా యొక్క లగ్గముల ఓ నాన్న,
నా యొక్క లగ్నముల ఓ నాయనా,
పెళ్లి చేసే భావనయ్యా ఓ నాన్న,
పెళ్ళి మామయ్య ఓ నాయనా,
అయ్యో మీ తల్లి ఏడు అంటే ఓ నాన్న,
నీ తండ్రి ఏడు అంటే ఓ నాయనా,
ఎవలదు పెట్టవాలే ఓ నాన్న,
నేను ఎవరు పెట్టవాలే ఓ నాయనా,
నేను ఎవరి పేరు చెప్పవాలే ఓ నాన్న,
ఎవరి పేరు ఓ నాయనా.
ఏ తవ్వనత్తవాని ఓ నాయనా,
నువ్వు ఏ తోవనత్తవాని ఓ నాయనా.
నన్ను ఏ దారి చూడవాని ఓ నానో,
ఏ దారి చూడవాని ఓ నాయనా.
నువ్వు వెళ్ళిపోయినావే ఓ నానా,
అయ్యా నువ్వు వెళ్ళిపోయినావే ఓ నాయనా.
ఊరిపై పోయి వత్తవాని ఓ నానా,
ఊరిపోయి వస్తావాని ఓ నాయనా.
మమ్ము చూడవాని ఓ నానా,
మమ్మల్ని చూడవాని ఓ నాయనా.
నువ్వు వెళ్ళిపోయినావే ఓ నానా,
నువ్వు వెళ్ళిపోయినావే ఓ నాయనా.
రేపు తెల్లవారినాక ఓ నానా,
రేపు తెల్లవారినాక ఓ నాయనా.
అయ్యో ఎవల ఇళ్ళకే ఓ నానో,
ఎవరి ఇళ్ళకే ఓ నాయనా.
వాళ్ళు వెళ్ళిపోయినాక ఓ నానా, నేను పోటువా కడగాదే ఓ నాన్నా,
వాళ్ళు వెళ్ళిపోయినాక ఓ నాయనా. పోతువా కాడవాలే ఓ నాయనా.
మమ్మ ఏడు వాళ్ళు నువ్వు పోతున్నావా,
మమ్మల్ని వాడు నువ్వు పోతున్నావా?
నేనత్త కనకవ్వ కనకవ్వ,
కనకవ్వా.
ఇక నేను పోత ఉన్నా కనకవ్వా,
అయ్యా నేను పోత ఉన్నా కనకవ్వా.
నీ అల్లుడు లేడని మేనత్త
అల్లుడు లేడని మేనాదో.
ఏడిసినా గానరానే కనకవ్వా,
నేను ఏసినా కనరాలే కనకవ్వా.
అక్కరావె లచ్చవ్వ నాకు,
అక్కరావే వచ్చేవా నాయక్కో.
నేను వెళ్ళిపోతా ఉన్నా నాక,
అయ్యా నేను వెళ్ళిపోత ఉన్నా నాయక్క.
అక్కరావ రాజవ్వ రాజవ్వ,
బిడ్డరాయ రాజవ్వ రాజవ్వ.
ఇక నేను పోత ఉన్నా నాక్కరా,
ఇక నేను పోత ఉన్నా నాయక్కరా.
అక్కరావ నాగవ్వ నాక,
అయ్యా అక్కరావే రాజవ్వ నాయక్కరో.
నేను వెళ్ళిపోతా ఉన్నా నాక్కరా,
అయ్యా నేను వెళ్ళిపోత ఉన్నా నాయక్కరా.
చెల్లరావ వందనవ్వ నా చెల్లెలో,
చెల్లెరాయ వందనవ్వ నా చెల్లెలా.
నీ తోడు వాసి నేను కూడా పోతున్నరే,
నేను కూడా పోతున్ననే.
నేను ఉన్నప్పుడు అక్కలాలా,
నేను అప్పటి ఎకరాలు.
నా ఇంటికి వచ్చి వర్రే అక్కలాలా,
అయ్యా మా ఇంటికి వచ్చిపోతే ఎకరాలు.
ఏమి ఉన్నదే అక్కలాలా,
ఎకరాలు.
ఏంటిది మీ మరదలమ్మ అక్కలాలా,
ఏంటి మల్లలమ్మ ఎకరాలు.
నా బిడ్డను తీసినానే అక్కలాలో,
బిడ్డను తీసినారే ఎకరాలు.
మీ చేతిలోన పెట్టి పోతున్నరే
మీ చేతిలోన పెట్టి పోతున్నరే.
ఓ అక్కలాల చెల్లెళ్ళు, నా ప్రాణ వెళ్ళి పోంగా ఆఖరి మాట చెబుతానని అనుకున్నా.
అరే
ఆ బాగిలేని దేవుడు అక్క ఆ వెలుగాన వేపుతున్నాడు. ఓ చెల్ల నేను పోతున్న చెల్లె రాఖీల నాడు నాకు ఎంట రాఖీటే అక్క, నా పొడ కట్టు అని అక్క నేను వెళ్ళిపోతున్నా అక్కలారా. అయ్య బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డ,
బిడ్డ శారదవ్వా, బిడ్డనే కవిత, బిడ్డనే సరిత, బిడ్డనే అనిత,
బిడ్డలే బిడ్డలే సరిత, బిడ్డలే హరిత, వెళ్ళిపోతాయున్నా బిడ్డలే మౌనిక, వెళ్ళిపోతాయున్నా బిడ్డలే
వెళ్ళిపోతా ఉన్నా. బిడ్డనే మౌనిక, వెళ్ళిపోతా ఉన్నా. బిడ్డనే రేష్మవ్వ, వెళ్ళిపోతా ఉన్నా.
వెళ్ళిపోతాయున్నా.
ఓ బిడ్డలాల నేనెళ్ళిపోతున్నా, నా బిడ్డను తీసి మీ చేతిలో పెట్టి పోతున్న బిడ్డలాలో మీ చెల్లె పైలము మా నాన్న సాగరు లేడని నా బిడ్డ ఏడిళ్ళ పెళ్లికున్నా నా బిడ్డ ఏడుతున్నాడు. ఓ చెల్లె నువ్వు ఏడవ కానీ ధైర్యాలు చెప్పుండే బిడ్డలాలో. అయ్య కొడుకరారో కొడుకో, కొడుకనే శేఖరు, కొడుకనే ప్రశాంతు, కొడుకనే శివయ్య, వెళ్ళిపోతా ఉన్నా.
కొడుకు కొడుకలే శేఖరు, కొడుకలే ప్రశాంతు, కొడుకలే శివయ్య, వెళ్ళిపోతా ఉన్నా చెల్లవయ్య కొడుకు, అక్కవయ్య కొడుకు, నాలేడు వారి చెల్లెలేమో పిల్లలనే తీసి ధైర్యాలు చెప్పు
చెల్ల పైలము కొడుకో, అక్క పైలము కొడుకో, నాన్నలేడు వారి చెల్ల ఎడతానేమో దగ్గరనే తీసి ధైర్యాలు చెప్పు వెళ్ళిపోతున్న కాదు మనవరాల,
వెళ్ళిపోతున్నగాదు మనవరాలా
మనవరాల సహనా మనవరాల,
మనవరాలా మనవరాలు,
నీ మీది ప్రేమ కాదు మనవరాల,
అయ్యా నీ మీద ప్రేమ కాదు మనవరాలా,
ఇంకా నాకు తీరలేదు మనవరాల,
ఇక నాకు ఇయ్యలేదు మనవరాలా,
నీ మీది ప్రేమ కాదు మనవరాల,
అయ్యా నీ మీద ప్రేమ కాదు మనవరాలా,
అది నాకు తీరలేదు మనవరాల,
ఇక నాకు ఇయ్యలేదు మనవరాలా,
మల్ల పోయి మల్ల రాను మనవరాల.
నేను మనవరాలు మనవరాలా.
ఆ తండ్రి సాగరు వెళ్ళిపోతే ఆ అక్కలు ఏడిసినట్టు, ఆ బాబా భూమయ్య ఏడిసినట్టు, ఆ బాబా కిష్టయ్య, ఆ బాబా కనకయ్య, ఆ బావగల్ల శ్రీనివాసు ఏడిసినట్టు, ఆ అల్లుడు రామకృష్ణ, ఆ అల్లుడు రామచంద్రం, అనిలు స్వామి లక్ష్మణు, ఆ మనవలు మనవరాళ్ళు ఏడిసినట్టు నరని ప్రాణం పోతే తలగొర్రాయి వెట్ట ఇద్దరు కొడుకులున్నారు గాని తలాపు కూర్చొని ఎడవ అడవిల్లలేదే ఓ నాదా. అందుకే అంటారు నా తల్లులారా, తలగొర్రాయి వెట్ట కొడుకులు కావాలి, తలాపు కూర్చొని ఎడవ అడవిల్ల కావాలి. కూరాడు పెట్టే అడవిల్ల, నీరాడు పెట్టే అడవిల్ల, మంగళ హారతి పట్ట అడవిల్ల. అవ్వయ్య చనిపోయిన నాడు తలాపు కూర్చొని అడవిల్ల ఎడితే చనిపోయిన జీవికి స్వర్గమందు అంటారు నా తల్లులారా. అందుకని ప్రాణనాదా బోనాదా, నాదా ప్రాణేశ్వర, తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం రామ పెంకి తుంగభద్ర యాత్రలు తిరగాలే. కోటొక్క దేవతలు మొక్కి నూటొక్క వ్రతాలు చేసి ఇద్దరు కొడుకులతోట ఒకగాను ఒక బిడ్డ ఉన్నట్టు ఉంటే ఈ ధరతి దాపారమందు బతుకుతా. ఒకవేళ కాదు లేదా అని పలికినట్టయితే నాకు లేసే అంత బండ తీసుకొచ్చి పాదాల కాడ ఎత్తేసి పాదాల కాడ ప్రాణం తీసుకుంటేనే ఓ ప్రాణనాథ.